ఒక చిన్న దీపం వెలిగించగానే మన హృదయం ప్రశాంతంగా మారిపోతుంది. ఎందుకని? ఆ దీపం కాంతిలో ఏం మాయ ఉందో ఎప్పుడైనా ఆలోచించారా? దీపావళి ముగిసిన వెంటనే ప్రారంభమయ్యే ఈ పవిత్ర కార్తీక మాసం మన జీవితంలో వెలుగు, నియమం, ఆత్మశాంతి అనే మూడు సూత్రాలను బోధించే మాసం. ఇది శివారాధన, దీపారాధన, నదీ స్నానం ఈ మూడు సూత్రాలపై నిలిచిన పవిత్ర సమయం. తెలుగు పంచాంగంలోని ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. కానీ దేవతలకు, ముఖ్యంగా శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైనది మాత్రం కార్తీక మాసం. ఇది కేవలం పూజల కాలం కాదు. ఇది ఆత్మనియంత్రణ, ఆరోగ్యం, జ్ఞానం కలిసే ఆధ్యాత్మిక కాలం. విష్ణువు ఈ మాసంలో పాతాళలోక నిద్ర నుండి మేల్కొంటాడు. అదే సమయంలో శివుడు త్రిపురాసుర సంహారం చేసి లోకాలకు వెలుగు నింపాడు. అందుకే ఈ మాసాన్ని హరిహర మాసం అంటారు. ఒకప్పుడు తారకాసురుని ముగ్గురు కుమారులు విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు మూడు లోకాలలో దేవతలకే భయంకరంగా మారారు. వీరిని సంహరించగల శక్తి ఒక్క శివుడికే ఉంది. కార్తీక పౌర్ణమి నాడు ఆయన ఆ ముగ్గురిని నాశనం చేసి లోకాల రక్షకుడయ్యాడు. అందుకే ఈ మాసంలో శివారాధన చేస్తే శత్రుభయం తొలగిపోతుంది, విజయశక్తి పెరుగుతుంది అని విశ్వాసం. కార్తీక మాసం అంటే చలికాలం ప్రారంభం. ఉదయాన్నే చల్లని నీటితో స్నానం చేసి ఓం నమః శివాయ అని జపించడం వల్ల శరీరంలో ఉష్ణశక్తి పెరిగి చలికి తట్టుకునే శక్తి వస్తుంది. శరీరం చురుకుగా, మనసు ప్రశాంతంగా మారుతుంది. ఉపవాసం చేయడం వల్ల ఇంద్రియ నియంత్రణ కలుగుతుంది. ఇదే శివారాధన వెనుక ఉన్న సైన్స్. మన శరీరం, మనసు, ఆత్మ మూడు సమతుల్యమవుతాయి. పురాణాల ప్రకారం కార్తీక మాసంలో విష్ణువు నదులలో నివసిస్తాడు. అందుకే ఉదయాన్నే సూర్యోదయానికి ముందు నదీ స్నానం చేస్తే గంగా, గోదావరి, కృష్ణ, కావేరిలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. స్కందపురాణం ప్రకారం కార్తీక మాసంలో నదీ స్నానం చేసిన వారికి జన్మజన్మాల పాపాలు తొలగిపోతాయని చెప్పబడింది. అందుకే కార్తీక మాసంలో భక్తులు నదిలో దీపాలను వదులుతారు. ఆ దీపం కేవలం నీటిలో కాదు, మన ఆత్మలో వెలుగుతుంది. నదీ నీరు పర్వతాల నుండి వస్తుంది. దారిలోని మూలికలు, ఖనిజాలు జలంలో కలుస్తాయి. కార్తీక మాసంలో వర్షాలు తగ్గి నీరు శుభ్రంగా మారుతుంది. ఆ సమయంలో స్నానం చేయడం చర్మానికి, రోగనిరోధక శక్తికి ఎంతో మేలు చేస్తుంది. ఇంకో ఆసక్తికర విషయం ఏంటంటే ఈ మాసాన్ని కౌముది మాసం అంటారు.
చంద్రుడు ఈ కాలంలో ప్రకాశంగా ఉండడంతో ఆయన కిరణాలు రాత్రంతా నదీ జలాలపై పడతాయి. తెల్లవారుజామున ఆ నీటితో స్నానం చేస్తే ఆ చంద్రశక్తి మన శరీరంలోకి చేరి రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. అందుకే పాతకాలంలో మన పెద్దలు నదీ స్నానం చెయ్యకపోతే కార్తీక మాసం నిష్ఫలమవుతుంది అని చెప్పారు. కార్తీక మాసంలో ఇంటి ముందు దీపం వెలిగించడం కేవలం ఆచారం కాదు, అది ఒక ధ్యానం. దీపం కాంతి శివజ్ఞానానికి సూచకం. దీపారాధన ద్వారా మన హృదయంలోని చీకట్లు అంటే అజ్ఞానం, ఆతురత, అసూయ, భయం వీటన్నింటినీ దహనం చేస్తాం. దీపం వెలిగినప్పుడు మనలోని పాజిటివ్ ఎనర్జీ యాక్టివ్ అవుతుంది. అందుకే సాయంత్రం వేళ దీపం వెలిగించడం వల్ల ఆ ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం నిలుస్తాయి. కార్తీక మాసం మనకు మూడు సత్యాలను నేర్పుతుంది. శరీర శుద్ధి నదీ స్నానం ద్వారా, మనశ్శుద్ధి దీపారాధన ద్వారా, ఆత్మశుద్ధి శివకేశవుల స్మరణ ద్వారా. ఈ మాసంలో నియమాలు పాటించండి. ప్రతి ఉదయం స్నానం చేసి ఓం నమ శివాయ అని జపించండి. సాయంత్రం దీపం వెలిగించండి. కార్తీక పురాణం వింటూ పుణ్యాన్ని సేకరించండి. అప్పుడు ఆ వెలుగు మన జీవితంలోని ప్రతి చీకటిని పారద్రోలుతుంది. ఓం నమ శివాయ. ఈ కార్తీక మాసంలో మీ జీవితంలోనూ దీపం వెలగాలని కోరుకుంటూ ఈ వీడియోను LIKE చేయండి, మీ మిత్రులతో SHARE చేయండి. మీరు ఎక్కడ దీపం వెలిగిస్తారో COMMENT లో చెప్పండి. మరియు భక్తి వెలుగులు ప్రతిరోజు అందుకోవాలంటే మా ఛానల్ని SUBSCRIBE చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. మర్చిపోవద్దు.